పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న పాన్ ఇండియా చారిత్రాత్మక చిత్రం హరిహర వీరమల్లు గ్రాండ్ ప్రీమియర్లకు కేవలం 4 రోజుల దూరంలో ఉంది. ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ కోసం అభిమానులలో భారీ అంచనాలు నెలకొనగా, బాక్సాఫీస్ వద్ద ఈ చిత్రం ఎలాంటి ప్రభంజనం సృష్టిస్తుందో అని అందరి దృష్టి నెలుంది. అయితే, ఉత్కంఠగా ఎదురుచూస్తున్న ఈ సినిమా విడుదలకు కొన్ని రోజుల ముందు ఊహించని చిక్కుల్లో పడింది. ఈ చిత్ర నిర్మాత ఏ.ఎం. రత్నంకు వ్యతిరేకంగా రెండు ఫిర్యాదులు తెలంగాణ రాష్ట్ర చలనచిత్ర వాణిజ్య మండలి TSFCC లో దాఖలయ్యాయి. మొదటగా, ఆసియన్ ఎంటర్ప్రైజెస్ సంస్థ ఆక్సిజన్ చిత్రానికి చెల్లించిన రీఫండబుల్ అడ్వాన్స్తో పాటు వడ్డీతో సహా రూ. 2.60 కోట్ల బకాయిలను తిరిగి చెల్లించాలని కోరుతూ ఫిర్యాదు చేసింది. ఆ వెంటనే మహాలక్ష్మి ఫిల్మ్స్ కూడా ముద్దుల కొడుకు, బంగారం చిత్రాలకు సంబంధించిన రూ. 90 లక్షలను వసూలు చేయాలని కోరుతూ ఏ.ఎం. రత్నంపై మరో ఫిర్యాదు దాఖలు చేసింది.